మార్చి 15 అనగానే వైఎస్ వివేకానంద రెడ్డి, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క సోదరుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి రాముడైతే లక్ష్మణుడిలా వివేకానంద రెడ్డి ఆయన వెన్నంటి ఉండేవాడు. మార్చి 15న 2019 సంవత్సరంలో ఆయన్ని అమానుషంగా గొడ్డలితో ఆయన్ని చంపివేయటం అనేది మనం గతంలో ఫ్లాష్ బ్యాక్ వెళ్తే గుర్తొచ్చే అంశం. మార్చి 15 అనగానే మార్చి 15, 2019 తెల్లవారుజామున ఆయన్ని సమీప బంధువులే గొడ్డలితో చంపి గుండెపోటు, హార్ట్ అటాక్ అని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. రక్తపు మరకలు తుడిచేశారు. తలకు గాయాన్ని పూలమాలలతో అలంకరించి కనపడకుండా చేద్దామన్నారు. తరువాత కొద్ది గంటల్లో అది హార్ట్ అటాక్ కాదు, గుండెపోటు కాదు, చంపారనే విషయం బయటపడింది. ఈ రోజున మార్చి 15న వైఎస్ వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ జనంలోకి వచ్చి, ప్రజల్లోకి వచ్చి పత్రికాముఖంగా ఈ రోజు నాకు కుమారుడు వరుసైన జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, ఈ వైఎస్ఆర్సీపీ అవినీతి అక్రమ అరాచక రౌడీ పాలన అంతం చేయండి అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇంతకు ముందే వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి, ఆమె భర్త ఇద్దరూ కూడా మా అన్న వరుస అవ్వాల్సిన జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపండి ప్రజలారా, మా తండ్రి హత్య జరిగిన 5 సంవత్సరాలైనా కూడా హంతకులను పట్టుకోవటంలో జాప్యం చేస్తూ చంపిన వాళ్లకు రక్షణ కల్పిస్తున్న మా అన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అని సునీతారెడ్డి పత్రికాముఖంగా ఆమె కూడా ప్రకటన చేయటం, ప్రముఖ దినపత్రికల్లో కూడా ప్రచురించడం జరిగింది. సౌభాగ్యమ్మ ఆమెకున్న అక్కసు, అసలు ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన కూల్చివేతలతోనే ప్రారంభమైంది, ప్రజావేదిక కూల్చివేతతోనే ప్రారంభమైంది. అతను పగ, ప్రతీకారం, కక్షలకు మారుపేరు, అభివృద్ధి అంటే తెలవదు. అసలు విషయం ఏంటంటే మార్చి 15, 2019 రోజుకి అప్పటికి కుటుంబంలో జరిగిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా భార్య పక్షాన ఉండటం మొదలుపెట్టాడు, భారతి పక్షాన ఉండటం మొదలుపెట్టాడు. వైఎస్ వివేకానంద రెడ్డిని, షర్మిలను, విజయమ్మను మార్చి 15, 2019 నాటికే పక్కన పెట్టాలనే నిర్ణయానికి వచ్చేశాడు. ఆయనకి ఓట్లు పడతాయని తెలిసింది, ముద్దులు పెట్టాడు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ ప్రజలిచ్చే అవకాశం ఉందని తెలిసి వైఎస్ వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చెప్పాడు, jagan బాబు, ఆ నాన్న రాజశేఖర్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను కడప లోక్సభకు పోటీ చేయించేవాడు, నేను లోక్సభ సభ్యుడిగా ఉండేవాడిని. అదేవిధంగా పులివెందుల్లో నువ్వు పోటీ చెయ్యి, నేను కడప లోక్సభ నుంచి పోటీ చేద్దామనే ఆలోచన ఉందని వ్యక్తపరిచాడు. ఆయన కాదు బాబాయ్ కాదు బాబాయ్ అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి మనసులో అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డిని పోటీలోకి దింపాలనే ఆలోచన ఉంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఎవరంటే ఈ భారతి అనే ఆమె వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య డాక్టర్ గంగిరెడ్డి కుమార్తె. డాక్టర్ గంగిరెడ్డి పులివెందుల్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఆయన నర్సింగ్ హోమ్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. వైఎస్ అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య భారతికి మేనత్త కొడుకు. మేనత్త కొడుకుని కడప లోక్సభ నుంచి పోటీ చేయించాలని భారతి ఒత్తిడి మేరకు జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి వచ్చేశాడు. అందువల్ల బాబాయ్ వివేకానంద రెడ్డి పోటీ చేస్తానంటే కాదులే కాదులే బాబాయ్, నువ్వు జమ్మలమడుగు అసెంబ్లీకి పోటీ చెయ్యి అన్నట్టుగా సూచించాడు. వాస్తవానికి వైఎస్ అవినాష్ రెడ్డి జమ్మలమడుగు అసెంబ్లీకి పోటీ చేయాలి. అంతకుముందు వైఎస్ వివేకానంద రెడ్డిని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఎమ్మెల్సీగా పోటీకి నిలబెట్టి వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి సమీప బంధువులందరూ కలిసి ఓట్లన్నీ వైఎస్ఆర్సీపీ ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీకి వేయించి వైఎస్ వివేకానంద రెడ్డిని శాసన మండలికి ఓటమి చెందేలా చేశారు. అటువంటి సమయంలో వైఎస్ వివేకానంద రెడ్డి ఏం భావించాడంటే, నాకు ఎట్టాగో ఇవ్వనంటున్నాడు, ఇతను వెళ్లి షర్మిలను విజయమ్మను కోరాడు. అమ్మా, jagan నాకు సీట్ ఇవ్వనంటున్నాడు, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేయండి, విజయమ్మ వదిన గారు మీరన్నా పోటీ చేయండి, అమ్మ షర్మిలమ్మ మీరన్నా పోటీ చేయండి అంటే వాళ్ళు చాలా సమయం తీసుకున్నారు పోటీకి అంగీకరించడానికి. చివరికి విజయమ్మ షర్మిల ఇద్దరు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. షర్మిలని పోటీకి నిలపాలనే ఆలోచనకు వచ్చారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలియపరిచారు కుటుంబ సభ్యులంతా. మా కుటుంబ నిర్ణయం కింద షర్మిలమ్మని 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కడప లోక్సభ పోటీకి దింపాలి అని నిర్ణయించామని చెప్పారు. ఇక అన్నిటికీ పానకంలో పుడకలా అడ్డుపడుతున్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి. అసలు ఈయన లేకుండా చేస్తే సరిపోతుంది అని కుట్ర పన్నారు. కుట్ర పన్ని ఆ సమీప బంధువులు వాళ్ళ సహకారంతో ఆయన్ని అమానుషంగా తెల్లవారుజామున గొడ్డలు పెట్టి నరికేశారు. ఇప్పుడు కొంతమంది అప్రూవర్లుగా మారారు. వాళ్ళు గొడ్డలు కొనుక్కొచ్చిన ఆయన, చంపిన ఆయన, లేకపోతే రక్తపు మరకలు తుడిచిన ఆయన, ప్రథమ చికిత్స చేసిన ఆయన, కట్లు కట్టిన ఆయన అంతా కూడా వాస్తవాలు వాంగ్మూలాలు ఇచ్చారు. ఆ రోజు మార్చి 15, 2019న జగన్మోహన్ రెడ్డి ఆయన తెల్లవారుజామున లోకానికి వైఎస్ వివేకానంద రెడ్డి మరణించాడని తెలవక ముందే ఈ మరణ వార్త ఎవరికి తెలిసిందంటే భారతికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలుసు అని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ తెలియజేసింది. మరి బాబాయ్ చచ్చిపోతే వెంటనే స్పందించాలి కదా. కుటుంబ సభ్యులు హైదరాబాద్ నుంచి వచ్చారు, అందరూ వచ్చారు. ఈయన సాయంత్రం వరకు ఈయనకి తీరిక లేదు. మరణించిన వార్త మొట్టమొదటి తెలిసింది, పత్రికలకు కూడా టీవీలకు కూడా తెలవక ముందు తెలిసిన విషయం. జగన్మోహన్ రెడ్డి రాలేదు. ఆ రోజు గగ్గోలు పెట్టాడు. ఈ నిందంతా కూడా చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నెట్టాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశాడు. సిబిఐ ఎంక్వైరీ అని ఆర్భాటం చేశాడు. మరి ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఏమంటే నీరు గార్చడం మొదలుపెట్టాడు. ఇక న్యాయ పోరాటంలో దిగారు వైఎస్ సునీతారెడ్డి, ఆమె భర్త ఇద్దరు కలిసి న్యాయ పోరాటం హైకోర్టులో, సుప్రీంకోర్టులో, సిబిఐలో వాళ్ళ యొక్క వాంగ్మూలాలు ఇవ్వటం ప్రారంభించారు. ఆ విధంగా వైఎస్ వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళను పట్టుకోవటం చేతగాని ముఖ్యమంత్రి, అసమర్థ, అవినీతి, అక్రమ, అరాచక ముఖ్యమంత్రి మాకొద్దు బాబోయ్ అంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. వైఎస్ వివేకానంద రెడ్డి అడుగడుగున వైఎస్ అవినాష్ రెడ్డి యొక్క రాజకీయ ఎదుగుదలకు అడ్డం పడుతున్నాడని చెప్పి ఆయన అంతం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉంటే రాత్రనక పగలనక ఎండనక వాననక కాళ్ళు బొబ్బలెక్కేలా, మోకాళ్ళు నొప్పులొచ్చేలా నేను జగనన్న వదిలిన బాణం అని చెప్పి షర్మిల ప్రచారం చేసి పాదయాత్రను 3000 కిలోమీటర్లు కొనసాగిస్తే గెలవగానే ఇంకా మీకేం పని, పోండి పక్క రాష్ట్రం తెలంగాణకు పోండి, లోటస్ పాండ్ ఉంది, షర్మిల అనిల్ మీరిద్దరు పోండి, మీతో పాటు అమ్మను కూడా విజయమ్మను కూడా తీసుకుపోండి, హాయిగా సుఖంగా పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉండండి, ఇక్కడ నేను చూసుకుంటాలే, నేనున్నాను, ఏదైనా కావాలంటే భారత్ నాకు సహకరిస్తుందిలే అని చెప్పి అమానుషంగా నిర్దాక్ష్యంగా తల్లిని, చెల్లెల్ని, బావని ముగ్గురిని కూడా పక్క రాష్ట్రానికి తరిమి కొట్టిన జగన్మోహన్ రెడ్డి అమ్మను చెల్లెల్ని ఆదరించలేని వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఏమి ఉద్ధరిస్తారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు చర్చించుకుంటున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య వెనుక కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, తండ్రి భాస్కర్ రెడ్డి, మరికొంతమంది సమీప బంధువులు ఉన్నారని తెలిసినా వాళ్లకు శ్రీరామ రక్షగా అండగా ముఖ్యమంత్రి ఉన్నారనే ఆరోపణలు పత్రికల్లో మీడియా ఘోషిస్తున్నా వాటిని లెక్క చేయకుండా ఈ రోజు వరకు 5 సంవత్సరాలు గడిచిన బాబాయి హత్యలో పాల్గొన్న నిందితులను, ఆ హత్య చేసిన వారిని కనుగొనటంలో ఏమాత్రము చొరవ చూపని జగన్ కి మళ్లీ రెండవ అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉన్నదా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఈసారి షర్మిల, విజయమ్మ, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత, సునీత భర్త వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా పత్రికాముఖంగా ప్రకటనలు విడుదల చేస్తూ ప్రచారం చేస్తున్నారు. ఇంకొక వార్త పుకార్లు షికారు చేస్తున్నాయి. వైఎస్ సౌభాగ్యమ్మ తెలుగుదేశం పార్టీ తరపున కడప లోక్సభకు పోటీ చేస్తుందని, తెలుగుదేశం పార్టీ కాకపోయినా ఇండిపెండెంట్ గా పోటీ చేసి వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. సొంత కుటుంబ సభ్యులు ఎవరైతే 2019లో మద్దతు ఇచ్చారో షర్మిలమ్మ, విజయమ్మ, వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం వాళ్ళందరూ దూరం అవటం ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆయన గెలుపుకి శరాఘాతం కాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండవసారి ముఖ్యమంత్రి కావటానికి జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి అర్హతలు లేవని చెప్పి ఇప్పుడే ఓటర్లు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అఖండ విజయం చేకూర్చడానికి న్యాయమైన, ధర్మమైన అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గత 10 సంవత్సరాలుగా బెయిల్ మీద కొనసాగుతున్నాడు. జైలులో ఉండవలసిన వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. తప్పు చేశాం, తప్పు చేశాం, మళ్లీ తప్పు చెయ్యము, ఒక్కసారే తప్పు చేశాం. 2019లో తప్పు చేసి జైల్లో ఉండవలసిన వ్యక్తిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాం. అలాంటి పొరపాటు మళ్లీ జరగదని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఓటర్లందరూ కంకణబద్దులై సైకిల్ కి, గ్లాసుకి, కమలానికి ఓటు వేయటానికి రంగం సిద్ధం చేసుకున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు.